వినాయక చవితి ఉత్సవాలకు ప్రభుత్వం నుండి తప్పకుండా అనుమతులు తీసుకోవాలని పార్వతీపురం సిఐ నారాయణరావు తెలిపారు. అన్ని అనుమతులు ఆన్లైన్లో మంజూరు చేస్తున్నామన్నారు. పార్వతీపురం సర్కిల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అనుమతులు పొందిన వారు ఉత్సవాల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయా కమిటీలదేనని అన్నారు. ఉత్సవాల వద్ద ఎటువంటి డీజేలకు అనుమతి లేదని, ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పట్టణ ప్రజలందరికీ రాబో వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా వినాయక చవితి భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని పట్టణ టౌన్ స్టేషన్ నుంచి పోలీసు వారి విజ్ఞప్తి. ముఖ్యంగా ఎవరైతే ఈ మండపాలను నిర్వహించే కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పోలీస్ పర్మిషన్ అనేది మేము ఏదైతే పోలీస్ వారు ప్రొవైడ్ చేస్తున్న లింక్ ద్వారా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా మున్సిపాలిటీ ఏరియాలో మున్సిపాలిటీ సంస్థ సంబంధించి, అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి పర్మిషన్లు కూడా తీసుకొని మండపాలు నిర్వహించేవాళ్ళు. మండపాల దగ్గర ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ భద్రత అనేది ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళే ప్రత్యేకంగా పెట్టుకోవాలి. పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి సిక్స్కి వెళ్ళా నైట్ టెన్ లోపు క్లోజ్ చేసుకోవాలి. అదేవిధంగా డీజే సౌండ్స్ ఇటువంటి వాటికైతే ఎక్కడ ఎటువంటి పర్మిషన్ లేదు. అందరూ గుర్తించి భక్తి శ్రద్ధలకి తగిన ప్రాధాన్యం ఇస్తారని, అదేవిధంగా ఎటువంటి అశ్లీల నృత్యాలు ఇటువంటివి కూడా ప్రదర్శించడానికి ఎటువంటి పర్మిషన్ లేదు. సో ఏంటంటే ఇవందరూ కూడా దృష్టిలో పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకొని పోలీసు వారికి సహకరించవలసిందిగా ముఖ్యంగా తెలియపరుస్తున్నాం.